ఏలూరు టూ టౌన్ పరిధిలో ఉన్నటువంటి పవర్ పాయింట్ పోలీస్ స్టేషన్ ఎదురుగా ఉన్నటువంటి కార్తికేయ వైన్స్ దగ్గర నుంచి అలాగే ఏలూరు టూ టౌన్ లిమిట్స్ ఉన్న పన్నెండు పంపుల సెంటర్ దగ్గర జరిగినటువంటి ఒక అమ్మాయి ఒక వివాహిత పడిపోవటం అక్కడ నుంచి సుమారు రాత్రి ఎనిమిది గంటల ప్రాంతంలో వన్ వన్ టూ కాల్ రావటం జరిగింది ఇమీడియట్గా గా వన్ వన్ టూ కాల్ రావడం తోటి పోలీసు వారు అక్కడికి వెళ్ళి అక్కడ పడిపోయి ఉన్నటువంటి ఒక లేడీని ఇమీడియట్గా షిఫ్ట్ చేసుకొని గవర్నమెంట్ హాస్పిటల్లో అడ్మిట్ చేయడం జరిగింది గవర్నమెంట్ హాస్పిటల్ అడ్మిట్ చేసిన తర్వాత ఈరోజు మార్నింగ్ వరకు ఆ అమ్మాయి కాన్షియస్లో లేకుండా ఉండటం తోటి కాన్షియస్లోకి వచ్చిన తర్వాత వారిని విచారించడం జరిగింది ఆ అమ్మాయిది నేటివ్ ఆఫ్ వచ్చేసి దోబచర్ల గ్రామం దోబచర్ల గ్రామం నుంచి ఆమె పవర్పేట వైన్ షాప్ దగ్గర రావడం జరిగింది ఆ వైన్ షాప్లో తను చుట్టుపక్కల ఉన్నటువంటి ఒక కూలి పని చేసుకుంటూ జీవిస్తున్న తల్లిదండ్రులతో పాటు బాగా పేదరాలు ఆ అమ్మాయి అక్కడ చుట్టుపక్కల వాళ్ళని బెగ్గింగ్ చేసుకొని ఒక వైన్ షాప్లో మందు తీసుకోవటం ఆ కూలి పని చేయటం వల్ల ఆవిడికి ఆ మందు అలవాటు అవటంతో ఆ అమ్మ మందు తీసుకోవడం వెళ్ళటం అనేది అక్కడ నుంచి నడుచుకుంటూ పన్నెండు పంపుల సెంటర్ దగ్గర రాగానే ఆవిడికి అన్కాన్షియస్ అవుతాం ఫిట్స్ రావటం జరిగిందని తర్వాత ఆ అమ్మాయిని పక్కన అక్కడ ఉన్న కొత్తమంది కొర్రవాళ్ళు తీసుకెళ్ళటం ఆ పక్కన సందులో పడిపోయి అక్కడ ఉంటే ఒక చిన్న పాప నీళ్ళు ఇవ్వటం జరుగుతుంది నీళ్లు ఇచ్చి మొహం మీద కొడతారు ఈ లోపల అక్కడ ఉన్నవాళ్ళు చూసి ఏదో జరుగుతుందన్న అనుమానం మీద పోలీసులు కాల్ చేయటం వాళ్ళు రావటంతో అక్కడ ఉన్న యువకులు పాల్పడటం జరిగింది అయితే మీడియాలో దీన్ని పలు కథనాల కింద అమ్మాయిని లైంగికంగా దాడి చేశారని లైంగికంగా పాడు చేశారని వివిధ కోణాల్లో మరి ఎవరు చెప్పారో తెలియదు ఇంతమట్టిగా అమ్మ ఉదయం సృహలోకి వచ్చింది అదే విధంగా అమ్మాయి ఫిట్స్ తోటి ఉండటం వాళ్ళ తల్లిదండ్రులు కూడా ఇదే సమయానికి ఆ పాపకి ఎవరైతే ఆ అమ్మాయి ఆ అమ్మాయికి పెట్టిన బిడ్డ అనారోగ్యంతో ఉంటే వాళ్ళ అమ్మ వాళ్ళ అమ్మమ్మ కలిపి ఇదే గవర్నమెంట్ మన ఏలూరు ప్రభుత్వ హాస్పిటల్కి తీసుకురావటం కూడా జరిగింది ఏలూరు ప్రభుత్వ హాస్పిటల్కి తీసుకొచ్చి అక్కడ ట్రీట్మెంట్ జరుగుతుండగా ఈ అమ్మాయి గురించి మేము వివరాలు సేకరిస్తుండగా అప్పుడే ఆ తల్లిదండ్రులు కూడా అక్కడే ఉండటం వాళ్ళని కూడా పిలిపించి మాట్లాడటం వాళ్ళని విచారించడం కూడా జరిగింది ప్రస్తుతం ఉన్నటువంటి ఈ పరిస్థితుల్లో మాకున్న ప్రాథమిక సమాచారాల ప్రకారం ఆ అమ్మాయికి ఓ చిన్న పాప ఉంటాం తను కూడా ఈ వివాహం సమయంలోనూ తర్వాత పెడ్డ పుట్టిన తర్వాత అమ్మాయికి అనారోగ్యం ఉంటాం ఈ అమ్మాయి కొంచెం ఫిట్స్ రావటం కూడా జరిగింది ఆ క్రమంలో ఈమె అప్పుడప్పుడు కూడా ఇంట్లో చెప్పబెట్టకుండా వెళ్ళిపోవటం గతంలో కూడా కాకినాడ వెళ్ళినట్లుగా కూడా వాళ్ళ తల్లి వాళ్ళ అమ్మమ్మ గారు చెప్పిన స్టేట్మెంట్ ప్రకారం మాకు తెలిసింది అదేవిధంగా అమ్మాయి కూడా జనం ఉన్నాడు ఇటు ఏలూరు వైపు రావటం అదే క్రమంలో తనకి మద్యం సేవించే అలవాటు తోటి మద్యం సేవించడం జరిగింది దానితోటి ఆమె ఫిట్స్ రావటం కూడా జరిగింది ఆమె ఫిట్స్ ఉంటా విషయం చెప్పడం జరిగింది ఈ క్రమంలో అక్కడ ఉన్న యువకులు తీసుకెళ్లి ఆమె రోడ్డు పక్కన పడుకోబెట్టడం ఇది జరిగింది దీన్ని కొంతమంది వాళ్ళ మరి ఎవరు సలహా ఇచ్చారో ఎవరు వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఉందో మాకు తెలియదు ఏదన్నా కనుక ఈరోజు కథనాలు చూసాం వార్తాపత్రికలు అమ్మాయి పైన లైంగిక దాడి జరిగిపోయినట్లు అమ్మాయిని తీసినట్టుగా స్కూల్ దీని మీద సంబంధించిన మైనర్ బాలిక కింద కూడా ఆవిడే వేసుకున్న స్కూల్ డ్రెస్ ఆధారంగా కథనాలు రాశారు దయచేసి మీ దగ్గర ఏదైనా ఆధారాలు ఉంటే మాకు వచ్చి ఖచ్చితంగా అడగాలి లేదా మా వివరణ పోలీసు వాళ్ళని కానీ లేదా బాధితురాలు వివరణ కానీ బాధితురాలు తలుపున వివరణ కానీ లేదా ఎవరైనా అమ్మాయి మీద జరిగినట్టునటుడు డాక్టర్ గారు కానీ మీకు ఏదైనా స్టేట్మెంట్ ఇచ్చి ఉంటే మాకు ఆ వివరణ ఇస్తే మాకైతే ఇంటిమేషన్లో ఇలా ఫాల్ మేము పంపించింది మేమే కాబట్టి ఆ అమ్మాయి డాక్టర్ గారు మాకు ఇంటిమేషన్ ప్రకారం మాకైతే ఇటువంటి ఇప్పటివరకు కూడా ఎటువంటి డాక్టర్ గారు ఇప్పటివరకు కూడా వాళ్ళు ప్రాథమికంగా దర్యాప్తు చేస్తున్నారు ఎందుకంటే మాకు ఏమీ నివేదిక అయితే ఇవ్వలేదు ఉన్న వివరాలు వాళ్ళ తల్లిదండ్రులతో కానీ ఇప్పుడు బాధితురాలు వాళ్ళు కాన్షియస్గా వచ్చినప్పుడు మాట్లాడటంలో కానీ ఆ మీద ఎటువంటి దాడి జరిగినట్టుగా చెప్పలేదు కాబట్టి దర్యాప్తులో కనుక ఇంకా దర్యాప్తు కొనసాగిస్తున్నాం ఈ లోపల అపోహలు పడకుండా ఉండేదానికోసం ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది ఇదైతే మాకు ఉన్నటువంటి యాక్చువల్గా మా దగ్గర ఉన్నటువంటి ప్రాథమికమైనటువంటి నివేదిక ఇదే దీనిపైన ఎటువంటి గా కూడా టైం లైన్స్ వస్తున్నాం ఇంకా దీంట్లో పాటు సీసీ కెమెరాలన్నీ కూడా చెక్ చేస్తున్నాం సీసీ కెమెరాల్లో అమ్మాయి ఒంటరిగా నడుచుకుని వెళ్ళటం ఆ టైం లైన్స్ అంతా కూడా చెక్ చేస్తున్నాం అవి ఎన్నింటికి వచ్చింది ఎన్నింటికనేది ఇంకా దర్యాప్తులో ఉన్నాం ఇప్పుడు ఉన్నటువంటి కెమెరాస్ అన్నిటి కూడా అదే అదేవిధంగా చుట్టుపక్కల సాక్షులు సాక్ష్యాధారాలను కూడా సేకరిస్తున్నాం కాబట్టి ముందుగా ఎటువంటి అపోహలు లేకుండా ఉండే ఉద్దేశంతో ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది దయచేసి మనం చెప్తున్నాం మీడియా మిత్రులందరూ కూడా మీరు వివరణ లేకుండా మీ దగ్గర ఆధారాలు ఏదన్నా ఉంటే ఆధారాలతో సహా ప్రశ్నించమని లేదా ఎవరు రాకపోతే మీరు రిపోర్ట్ ఇచ్చినా మీకున్న ఆధారాలతో రిపోర్ట్ ఇచ్చినా మేము కేసు కట్టడానికి కావటం లేదు దర్యాప్తు చేయడానికి కూడా ఆయన కట్టడం లేదు అంతేగాని జరగని దాన్ని జరిగినట్టుగా ముందే మీరే కనుక చేస్తే చట్ట ప్రకారం చర్యలు తీసుకోవడం జరుగుతుంది ఎందుకంటే ఎవరైనా కానీ అందరికి కూడా ప్రాథమిక హక్కులు ఉంటాయి వాటి హక్కులను భంగం కలిగించే విధంగా ప్రవర్తిస్తే మాత్రం అది దాని మీద చర్యలు తీసుకోవడం అయితే జరుగుతూ ఉంటుంది కాబట్టి దయచేసి మీకు ఏదన్నా సమాచారం ఉంటే దాని మీద మా వివరణ అడగండి మేము ఎప్పుడూ అందుబాటులోనే ఉంటాం వివరణ ఇవ్వడానికి కూడా సిద్ధంగా ఉన్నాం అని ఈ పత్రికాముఖంగా మేము అందరికీ కూడా తెలియపరుస్తున్నాం థ్యాంక్ యూ స్కూల్ యూనిఫామ్లు అంటే ఆవిడే కూలి పనులు చేసుకుంటూ జీవిస్తుంటారు అడుక్కుంటూ ఉంటుంది ఎవరైనా దానం చేశారు ఆమె అదే చెప్తుంది నేను అడిగాను ఎవరో నాకు తెలియని వాళ్ళు ఇచ్చారండి అని మీకు కూడా తెలుసు మనం వెల్నెస్ వాళ్ళు పెట్టాం చాలామంది కూడా అక్కడ బట్టలు పెడుతుంటారు ఎవరైనా కానీ బట్టలు లేకుండా తీసుకోవచ్చు దానికి ఏమి ఇది లేదు స్కూల్ యూనిఫామ్ అమ్మాయి మాకు చెప్పడంలో ఎవరిని అడిగితే ఇచ్చాము అని చెప్పి చెప్పడం కాబట్టి వీడియో ప్లే చేయమంటే కూడా ప్లే చేస్తాం ప్రస్తుతానికి వచ్చిందంటే మాట్లాడుతూ ఉంది ఆమె కొంచెం ఇంకా స్థితి పడాలి అమ్మాయిని ప్రాథమికంగా విచారించాం పూర్తిగా విచారించడానికి ఇంకా డాక్టర్ గారు కూడా చెప్పారు ఇంకా పూర్తిగా వచ్చితే మేము విచారిస్తాం వీళ్ళంతా వేరే కథనాలు రాయడానికి ఏంటంటే సార్ అక్కడ రాత్రి పూట అక్కడ ఉన్నప్పుడు ఎవరైతే డ్యూటీ డాక్టర్ ఎవరైతే వస్తారో ఆవిడ ఏం చెప్పారంటే అసలు జరిగింది అందుకనే మేము గైడ్కి రిఫర్ చేస్తున్నామని చెప్పడం వీళ్ళు వెళ్ళడం వల్ల అదే అండి ఇప్పుడు ఆ డాక్టర్ గారిని కూడా మేము విచారిస్తాం ఆత్మికంగా దర్యాప్తు మాకున్న సమాచారం మళ్ళీ చెప్తున్నాం మాకున్న సమాచారం చెప్తున్నాం ఎవరైతే మరి ఏ డాక్టర్ గారు చెప్పారో మేము అడిగిన డాక్టర్ ఆ అమ్మాయిని పరీక్షించిన డాక్టర్ అయితే ఇప్పటివరకు అయితే జరిగిన విషయాలు మాకు చెప్పలేదు గైనిక్ అన్ని ఇప్పుడు చెక్ చేసేటప్పుడు అన్ని చెక్ చేస్తారండి గైనిక్ చెక్ చేస్తారు ఒక లేడీ మీద కింద పడిపోయి ఆమె ఫిట్స్ ఉన్నాయా అన్ని న్యూరాలజీ చేస్తారు గైనిక చేస్తారు లేడీ అంటే గైనికే ముందు ఎగ్జామ్ చేస్తారు లేడీ డాక్టర్స్ చేసేది అదే కదా దాని కింద పడిపోయిన అమ్మాయిని తీసుకొచ్చారు వాళ్ళు తీసుకొచ్చిన తర్వాత అలిచారు పర్వంగానే వాళ్ళకు భయం పడిపోయి పారిపోయారు అక్కడ అది జరిగింది అయితే అది అది ఎందుకు పారిపోయారు ఏంటనేది వాళ్ళని కూడా విచారిస్తున్నాం మేము కూడా వాళ్ళని ఎందుకు పారిపోయారు ఎందుకు పారిపోవాల్సి కూడా ఆ కోణంలో కూడా దర్యాప్తు చేయడం జరిగింది ఈ సి రాత్రి సిఏ గారు రాత్రి నుంచి స్టిల్ ఆమె పేరు కనుక్కోటమే మాకు చాలా కష్టమైంది చాలా మార్నింగ్ వరకు పేరు మార్నింగ్ వరకు ఎక్కడి నుంచి వచ్చింది ఎలా వచ్చింది అన్ని కూడా చెక్ చేయటం స్టిల్ టు నో అవర్ ఇన్స్పెక్టర్ అంత జాబ్ ఓన్లీ కాకపోతే ఎందుకంటే ఇది అనవసరమైన అపోహలు దారిస్తుందని ఒకే ఒక విషయం తోటి మీ ముందుకి ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరుగుతుంది ఇవ్వండి కోరుకునేది అదే సమాచారం సరైనది ఇవ్వండి అంతేగాని సమాచారాన్నిలో ఆ నెగిటివ్ కోణలను సమాచారం తీసుకొని ఆధారాలు లేకుండా నెగిటివ్ సమాచారం చేయకూడదని కోరుతున్నాం